Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. మిత్రులారా, ఈరోజు వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల సమాచారము అక్టోబర్ మూడు ఉదయం ఏడు గంటలకైతే తెలుసుకుందాం. బిల్లులు ఈ కుబేర్లోకి వెళ్తున్నాయి. ఈరోజు జమ అయ్యే ట్రెజరీల వివరాలు, ఆ వివరాల గురించి ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం అక్టోబర్ మూడు ఉదయం ఏడు గంటల సమయానికి చూస్తున్నాం. పెన్షన్ల బిల్లులు ఈ కుబేర్లోకి మరియు బ్యాచ్ నంబర్లు పడుతున్నాయి. నేడు జమ కానున్న ఏపీ ఉద్యోగుల జీతాలు మరియు పెన్షనర్ల పెన్షన్లు. పెన్షన్ల బిల్లులకి బ్యాచ్ నంబర్లు అలాట్మెంట్ జరిగాయి. ఈ విధంగా బ్యాచ్ నంబర్లు అలాట్మెంట్ జరిగినటువంటి కొన్ని ట్రెజరీల లిస్ట్ని మనం చూసినట్లయితే ఇక మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, payment in process with batch number zero అని. ఈ విధంగా బ్యాచ్ నెంబర్ జీరోతో స్టార్ట్ అయింది. ఈ ఇమేజ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంకి సంబంధించినటువంటి పెన్షనర్కి సంబంధించింది. ఇంకా మరికొన్ని బ్యాచ్ నెంబర్ పడినటువంటి ట్రెజరీలు మనం చూసినట్లయితే అనకాపల్లి, ఆదోని, అనంతపురం, విశాఖపట్నం, రాజాం, పాలకొల్లు, నంద్యాల. ఇప్పటి వరకు జమ అయినటువంటి డిపార్ట్మెంట్లు చూసినట్లయితే ఒకటో తేదీన ఉదయం పది గంటల లోపు బ్యాచ్ నెంబర్లు ఎవరికైతే అలాట్మెంట్ అయ్యాయో అటువంటి వారికి జీతాలు అయితే జమ అయ్యాయి. వాటిలో ముఖ్యంగా మున్సిపల్ శాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, న్యాయశాఖ, ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ, Panchayati Raj department, engineering department, R and B department, water resource development మొదలగు వారికి అయితే జీతాలు జమ కావడం జరిగింది. అదేవిధంగా ఒకటో తేదీ ఉదయం పది గంటల తర్వాత బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ జరిగిన వారికి ఇంకా కూడా ప్రస్తుతం అలాగే బ్యాచ్ నెంబర్ స్టేజ్నే చూపిస్తూ ఉంది. ఇటువంటి వారికి ఖచ్చితంగా ఈరోజు పది గంటల తర్వాత నుంచి జీతాలు అనేవి జమ అవుతాయని చెప్పవచ్చు. అదేవిధంగా ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే ట్రెజరీల లిస్ట్ను కనుక మనం చూసినట్లయితే ఒంగోలు, కందుకూరు, కావలి, బుచ్చిరెడ్డిపాలెం, చిత్తూరు, కాకినాడ, పెద్దాపురం, మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, సీతమ్మధార, మదనపల్లి, అద్దంకి, రాజమండ్రి, రేపల్లె, బద్వేలు, నక్కపల్లి, పులివెందుల, మంగళగిరి, విజయనగరం, నెల్లూరు, చీరాల, మార్కాపురం, జగ్గయ్యపేట, నిడదవోలు, రాయచోటి, జమ్మలమడుగు, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, వెంకటగిరి, పొదలకూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, శ్రీకాకుళం, ఆమదాలవలస, చిలకలూరిపేట, పుత్తూరు, నంద్యాల, అనంతపురం, అరకు, బొబ్బిలి, కదిరి, అమలాపురం, కర్నూలు మొదలగు ట్రెజరీల పరిధిలోని బిల్లులన్నీ ఈరోజు పది గంటల తర్వాత నుంచి ఖచ్చితంగా వారి ఖాతాల్లోకి అయితే జమ అవుతాయని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా సమాచారం. తాజా సమాచారం కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.